ఓబీసీ ఓబీసీ
మీరు కూడా ఓబీసీనే, మీరు ఓసీలు అనుకోవట్లేదు.
దానికి మీకు బలపడాలంటే నేను జేబో బీసీని అనాలా? ఏం సార్ బాగున్నారా? రెండు మూడు సార్లు మాట్లాడిన విషయం మా సీనన్న సారు.
హలో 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 గౌరవ మంత్రివర్యులు, మనందరికీ కూడా అభిమాన నాయకురాలు శ్రీమతి సవితమ్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అవసరమా మనకి?
ముందు సీట్లలో చైర్మన్లకి అవకాశం ఉండి రెండు వరుసలు వదిలేసి మిగతాది.
జై హో బీసీ. సభకు నమస్కారం. ఇక్కడ విచ్చేసిన బీసీ కార్పొరేషన్ చైర్మన్లు, ఓబీసీ చైర్మన్లు, నా బీసీ కుటుంబ సభ్యులు, మరి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, మరి ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియాకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరి గురుమూర్తి అన్న గారు నిన్నటి రోజు వచ్చి, అమ్మా కంగ్రాచులేషన్స్, మీకు మనకు మన డిపార్ట్మెంట్ కి స్కాచ్ అవార్డు వచ్చింది, చాలా గర్వంగా ఉంది. అందరం కొంచెం గెట్ టుగెదర్ లాగా చైర్మన్లు మాత్రం కొంచెం అందుబాటులో ఉండే చైర్మన్లు పిలిచి ఈ రోజు ఒక గెట్ టుగెదర్ లా పెడదాం అనుకుంటున్నాం అన్నప్పుడు, నేను ఎందుకు లేనా, దూరం నుంచి వచ్చారు, ఎందుకు ఎందుకు ఏం అవసరం లే, మళ్ళా ఒక రోజు కలుద్దాం, ఎలాగో ముఖ్యమంత్రి గారితో చైర్మన్లు అందరికీ ఒక మీటింగ్ అరేంజ్ చేశాం దగ్గరలోను, అప్పుడు కలుద్దామంటే లేదు అన్నారు. మరి బీసీల ఐక్యత అంటే మరొక్కసారి మీరందరూ నిరూపించుకున్నారు. ఎందుకంటే నిన్నటి రోజు మనం అనుకోగానే మరి ఇంతమంది బీసీ చైర్మన్లతో పాటు ఓబీసీ చైర్మన్లు, మరి నా సోదరి మహిళ దూరం నుంచి అక్కడి నుంచి రావడం, మిగతా నా సోదరి సోదరి అందరూ రావడం అంటే ఇది బీసీల ఐక్యత అన్నదానికి ఒక నిదర్శనం అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మనందరికీ పెద్దలందరూ మాట్లాడుకున్నారు, బీసీలు పేటెంట్ హక్కు ఒక తెలుగుదేశం పార్టీకే ఉంది. అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాతే బడుగు బలహీన వర్గాలను గుర్తించడం, అన్ని రంగాల్లోనూ మనం ఉన్నాము అంటే అన్న నందమూరి గారు నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తే. మరి అదే స్ఫూర్తితోనే మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బీసీలను హక్కును చేర్చుకున్న వ్యక్తి ఎవరంటే మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. మరి ఎంతో మంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గత ఐదు సంవత్సరాల్లో ఏదో విధంగా ఇబ్బంది పడ్డాం. కేసుల పరంగా కావచ్చు, ఆస్తుల పరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, మనకు వచ్చే వెల్ఫేర్ స్కీమ్స్ కావచ్చు, మన పిల్లల భవిష్యత్తు కావచ్చు, ఎక్కువగా బలైపోయింది ఎవరంటే మన బీసీలు అన్న విషయమే మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి అధికారం లేనప్పుడు మనం జయహో బీసీ కార్యక్రమాలు కావచ్చు, మరి అందరం ఏకుమ్మడిగా మళ్ళీ ఈ రాష్ట్రానికి భావితరాల భవిష్యత్తు బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ బాగుపడాలి అంటే మళ్ళా మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే అని ఏకాగ్రంగా అందరూ
ఈ రోజు మనం ప్రభుత్వంలోకి అధికారంలోకి తీసుకొచ్చాం. అదే విధంగా మన యువగళం
నేత నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసినప్పుడు మన బీసీలు పడుతున్న కష్టాలు ఏంటో అణువణువున తెలుసుకున్న వ్యక్తి మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు. మరి నా కష్టాన్ని గుర్తించారు, మీ కష్టాన్ని
గుర్తించారు.
ఎమ్మెల్యే కావడం నా ధ్యేయం. రెండు వేల
నుంచి కూడా నేను ఎమ్మెల్యే కావాలనుకున్నాను, ఎమ్మెల్యే కావాలనుకున్నాను, కానీ మంత్రి అవుతానైతే నేను ఊహించలేదు. మరి నాకు మరి యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు మరి నా కష్టాన్ని గుర్తించి మరి చంద్రబాబు నాయుడు గారితో చెప్పి నాకు టికెట్
నా నియోజకవర్గంలో ఉన్న మా లీడర్లు మరి కూటమి నాయకులు అందరూ కలిసి అఖండ మెజార్టీతో గెలిపించడం, అదే మరి నేనైతే అక్కడికే చాలా ఆనందపడ్డాను. కానీ ఒక బీసీ ఆడబిడ్డగా నాకు రాత్రి ప్రమాణ స్వీకారం ముందు రోజు ఫోన్ వచ్చింది సీఎంఓ దగ్గర నుంచి, అమ్మ రేపు మీరు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు, మీరు రావాలి అంటే అసలు నేను ఊహించలేకపోయాను, నా ఆనందానికి హద్దు లేదు,
అలాగే కూడా ఉన్నారు. మరి ఆ రోజు నేను అనుకున్న నాకు ఏ శాఖ ఇస్తారో ఏంటో
భయపడ్డా. మరి నిజంగా బీసీ బిడ్డగా ఈ రాష్ట్రంలో అర్ధ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న బీసీ సంబంధించిన బీసీ శాఖగా, దానితో పాటు జౌళి శాఖ మంత్రిగా, అదే విధంగా మరి ఓబీసీ ఈడబ్ల్యూఎస్ శాఖ కూడా నాకు ఇవ్వటం చాలా గర్వంగా ఫీల్ అయ్యాను. మా అమ్మ నాకు చెప్పింది ఒకటే, అమ్మా నువ్వు ఎమ్మెల్యే కావడమే గొప్ప, మరి ఈరోజు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నావు, నీ బాధ్యత ఏదైతే మీ నాన్నగారు బీసీల కోసం ఏ విధంగా అయితే పోరాటం చేశారో, ఇది బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ, బీసీల కోసం అహర్నిశలు నువ్వు కష్టపడాలి అని మా అమ్మ నాకు ప్రమాణ స్వీకారం చేసే ముందు రోజు పంపించి ఆ ముందు పంపించడం. మరి అదే స్ఫూర్తితో మరి చంద్రబాబు నాయుడు గారి దశ దిశ, నారా లోకేష్ బాబు గారి ఆలోచనని మనం పరిగణలోకి తీసుకొని ఈరోజు బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో అనేక మార్పులు కూడా తీసుకొచ్చామనే విషయం మీకు తెలియజేస్తున్నాం. ఇంకా మార్చాల్సినవి కూడా చాలా ఉన్నాయి. మరి ముఖ్యంగా మన యువగళం అధినేత విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈరోజు ఆల్ విద్యార్థుల్లో నాణ్యతమైన విద్య మనం అందిస్తున్నాం, నాణ్యతమైన స్కిల్స్ మనం అందిస్తున్నాం, నాణ్యతమైన బోధన అందిస్తున్నాం అన్నది ఒక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏ స్కూల్లో పోయినా కూడా ఈరోజు విద్యార్థులు అంటే విద్య విలువ తెలిసిన విద్యాశాఖ మంత్రి మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు. ఈ రోజు నాకు చెప్పింది నారా లోకేష్ బాబు గారు, ఏదైతే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం అని రోజు మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి అని తొలి సంతకం పెట్టారు. ఈ రోజు ఎన్ని సమస్యలు పెట్టినా, వైసీపీ పార్టీ ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఈ రోజు మనం మాట నిలబెట్టుకున్నారు మన ముఖ్యమంత్రి గారు, మన యువగళం అధినేత గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి ఆ రోజు నేను వెళ్ళాను సార్ దగ్గరికి, సార్ ఏమ్మా ఏం చేస్తున్నావు బీసీ వెల్ఫేర్ తర్వాత అంటే, సారు మొదటి సంతకం మెగా డిఎస్సి అని పెడితే నేను కూడా మొదటి సంతకం ప్రతి జిల్లాలో కూడా మరి డిఎస్సి కోచింగ్ సెంటర్ కి నేను కూడా అదే రోజు మొదటి సంతకం పెట్టాం. ఇరవై ఆరు జిల్లాలు ఉంటే నేను వెళ్ళి పదమూడు జిల్లాల్లోనూ డిఎస్సి కోచింగ్ సెంటర్ పెడతాం సార్ అని లోకేష్ బాబు గారిని అడిగా. ఏం సవితమ్మా పదమూడు జిల్లాలేనా ఉండేది అంటే నేను పాత జిల్లా హెడ్ క్వార్టర్స్ అనుకున్నా. కాదు సవితమ్మ, ఇరవై ఆరు జిల్లాల్లోనూ నువ్వు మెగా డిఎస్సి కోచింగ్ పెట్టాలి, ఆన్లైన్ కోచింగ్ కూడా ఇవ్వాలని చెప్పి దశ దిశ నిర్దేశించారు మన విద్యాశాఖ మంత్రి గారు. మరి దానితో పాటు గతంలో గాలికి వదిలేశారు సివిల్ సర్వీస్ కోచింగ్. గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో విదేశీ విద్య ఇచ్చాం, సివిల్ సర్వీస్ కోచింగ్స్ ఇచ్చాం, మరి గాలికి వదిలేశారు. మళ్ళీ కూడా మనం civil service coachings, group one service coachings కూడా మళ్ళా మొదలు పెట్టాం. సుమారుగా ఎనభై నాలుగు మంది, నూరు మందికి ఇస్తే ఎనభై నాలుగు మంది దాంట్లో ఎంట్రన్స్ లో పాస్ అయితే ఎనభై నాలుగు మందికి కూడా కోచింగ్ ఇచ్చాం. ఇంతే కాకుండా మరి నిజంగానే ఇక్కడున్న బీసీ కార్పొరేషన్ చైర్మన్లు, ఓబీసీ కార్పొరేషన్ చైర్మన్లు కూడా ఒక చిన్న బాధ ఉంది. అది కూడా ఏ అందరి దగ్గరలోనే మరి ముఖ్యమంత్రి గారు మొన్నటి రోజున group of ministers, B C ministers అందరం కూర్చున్నాం. ఎందుకంటే బీసీలు అంటేనే తెలుగుదేశం, బీసీలను గౌరవించి ఊరికే పదవులు ఇచ్చడం కాదు, ఈ రోజు కేబినెట్ లో ఉన్నతమైన శాఖలో బీసీలే ఉన్నారన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి మొన్నటి రోజు కూడా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అందరూ కూర్చొని కార్పొరేషన్లకు నిధులు ఎలా ఇవ్వాలి, ముఖ్యమంత్రి గారు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కూర్చొని డిస్కస్ చేయమన్నారు. మరి ఈ ఆదరణ పథకం కావచ్చు, బీసీ లోన్స్, ఈడబ్ల్యూఎస్ లోన్స్ ఏ విధంగా ఇవ్వాలన్నప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా ఏదైతే ఎన్నికల సమయంలో మన యువగళం అధినేత గారు పాదయాత్రలో మరి ఏదైతే చెప్పారో దామాషా ప్రకారం మరి నిధులు కూడా విధులు కూడా ఇస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ ఆల్రెడీ డిపార్ట్మెంట్ కూడా మేము తెలియజేశాం. ఏ మొత్తం రాష్ట్రం అంతా యూనిట్ గా తీసుకొని క్యాస్ట్ వైజ్ గా తీసుకొని ఏ కాన్స్టిట్యున్సీలో ఎంతమంది ఉన్నారు, ఆ కాన్స్టిట్యున్సీకి ఎన్ని యూనిట్లు ఇవ్వాలనే విషయాన్ని కూడా మేము ఆల్రెడీ రెడీ చేస్తున్నాం. దగ్గరలో చైర్మన్లకు కూడా చంద్రబాబు నాయుడు గారితో మీటింగ్ కూడా ఉందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి ఈ రోజు మనం చెప్పినట్లుగానే మనం కూడా డిస్కషన్ జరగాలి. ఎందుకంటే ప్రచారం తక్కువ, మనం పద్నాలుగు పంతొమ్మిదిలో అభివృద్ధి ఎక్కువ చేసాం, ప్రచారం తక్కువ చేసుకున్నాం. కానీ పంతొమ్మిది ఇరవై నాలుగులో బీసీల ద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాలి. ఈ రోజు అన్ని విధాలుగా నష్టపోయింది ఎవరంటే మనం బీసీలమే నష్టపోయాం అన్ని రంగాల్లోనూ. మెగా జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఈ రోజు అన్న క్యాంటీన్లు కావచ్చు, ఏ సెక్టార్ తీసుకున్నా కూడా మనమే ఎక్కువగా నష్టపోయామనే విషయం తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు మనం సూపర్ సిక్స్ సూపర్ హిట్ గా మనం సక్సెస్ చేసాం. మరి ఈ ప్రోగ్రామ్ కూడా మనం ప్రజల్లోకి ఖచ్చితంగా డిస్కషన్ జరగాలనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా మరి బీసీ స్టడీ సర్కిల్ కూడా మనం ఐదు ఎకరాల స్థలం కూడా అడిగాం. ముఖ్యమంత్రి గారు కూడా డిప్యూటీ సీఎం గారు కూడా సానుకూలంగా స్పందించారన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి అంతేకాకుండా మరి మనమందరి ఇక్కడ ఉన్న బీసీలు అందరికీ తెలియజేసేది ఒకటే, మన ఎన్ని కార్పొరేషన్లు ఉన్నా మనలో ఫైనల్ గా మనం అనాల్సింది జై హో బీసీ అనాలే తప్ప లేకపోతే మరొకరికి అవకాశం మనం ఇవ్వకూడదన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మనలో మనకు పుచ్చులు పెట్టి లోకల్ బాడీ ఎన్నికల్లో డ్రామాలు ఆడతారన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. ఎంతున్నా మనం కార్పొరేషన్లు నిధులు విధుల వరకే మనం సపరేట్ గాని టోటల్ గా వస్తే జై హో బీసీ అనే నినాదం మీదే మనం తీసుకెళ్లాలన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు మన బీసీ గురుకుల పాఠశాలలు కూడా మనం అభివృద్ధి చేస్తున్నాం. బీసీ గురుకులాలు కూడా మనం ఈ రోజు రెనోవేషన్స్ మొదలు పెట్టాం. మరి బీసీ హాస్టల్స్ తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గురుకుల పాఠశాలలు కావచ్చు, మిడ్ డే మీల్స్ కావచ్చు, ఈ రోజు మరి ఈ రోజు సూపర్ ఫైన్ రైస్ ఇవ్వడం వల్ల పిల్లల్లో కూడా చాలా ఆనందంగా ఉన్నారు. తల్లికి వందనం ఇవ్వడం వల్ల పిల్లల్లో ప్రతి ఒక్కరూ విద్యావంతులు కావాలి. కాబట్టి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటుండేది ఒకటే, ప్రతి ఇంటి నుంచి ఎంటర్ప్రైనర్ ని తయారు చేయాలి. బీసీ ఇంటి నుంచి ప్రతి బీసీ కుటుంబం నుంచి కూడా ఒక ఎంటర్ప్రైనర్ గా తయారు చేయాలన్నదే మన ముఖ్యమంత్రి గారి లక్ష్యం. మరి ఈ ఆదరణ స్కీమ్ కూడా మనం అందరం కూడా కూర్చొని ఏ విధంగా చేద్దాం, మరి ఏంటనేది మేము కమ్యూనిటీ వైజ్ గా కూడా కూర్చొని మాట్లాడాం. ఖచ్చితంగా మంచి డిస్కషన్ దగ్గరలో ముఖ్యమంత్రి గారితో కూడా జరుగుతుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి ఈ స్కాచ్ అవార్డు రావడం మరి మన డిపార్ట్మెంట్కి, ఎందుకంటే పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూచనల మేరకు, మన యువగళం అధినేత డిప్యూటీ సీఎం గారి సూచనల మేరకు డిపార్ట్మెంట్ కూడా అదే విధంగా కష్టపడ్డారు. చెప్పగానే ఏ పని చెప్పినా మన బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కూడా వెంటనే స్పందించడం, వారికి కావాల్సిన అకామిడేషన్ చేయడం, మరి దగ్గరలో కూడా మళ్ళీ కూడా మనం కోచింగ్స్ అన్ని మొదలు పెడతామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి మనం ప్రజల్లే తీసుకెళ్ళాలి. ఎందుకంటే స్థానిక ఎన్నికల్లో మనం ఏదైతే మన యువగళం అధినేత గారు మరి యువగళం పాదయాత్ర అప్పుడు థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి కూడా మాట్లాడారు. మన గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ తో కూడా మాట్లాడి గత ప్రభుత్వం వైఫల్యం వల్ల, కోర్టుకు సరైన లాయర్ని పెట్టకపోవడం వల్ల మరి ఈ రోజు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా జీవో వచ్చింది. మరి ఏంటి ఏం కథ అని కూడా నిన్నటి రోజు మేము మాట్లాడాం. దగ్గరలో దాన్ని కూడా మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. అంతేకాకుండా విషయాన్ని కూడా మొన్నటి రోజున మరి లీగల్ సెల్ సెక్రటరీని పిలిపించాం, హోమ్ సెక్రటరీని పిలిపించాం. మరి జీవో మన గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కూడా అందరం మాట్లాడి మనం ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకుంటున్నాం. మేనిఫెస్టోలో మరి ఓటర్లకు ఏం చేయాలనుకున్నది మనం జీవో ప్రకారం ఇచ్చాం, గౌళ్ళకి ఏం చేయాలనేది ఇచ్చాం, మరి బ్రాహ్మీ బ్రాహ్మణులకి ఏమి ఇవ్వాలనుకున్నాం, చేనేతలకి ఈ రోజు రెండు వందల యూనిట్లు ఐదు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చాం, యాభై సంవత్సరాలకే నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాం, థ్రిఫ్ట్ ఫండ్ కూడా ఇస్తున్నాం. కాబట్టి ఈ మనం ఇస్తున్న స్కీమ్స్ అన్ని మనం ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన బాధ్యత మనదన్న విషయం మీరు అందరూ గుర్తుంచుకోవాలి. ఎక్కడ కూర్చున్నా మనం ఈ చర్చ జరగాలి. చర్చ జరిగితే తప్ప, ఎందుకంటే మరి ఈ రోజు మా పెనుగొండ మెడికల్ కాలేజ్ విషయమే చెప్తున్నాను నేను. మరి ఆయనేమో పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చేసా, పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చేసా, బీసీలు నష్టపోతున్నారు, బీసీలు బిడ్డలు నష్టపోతున్నారు, మరి ఎస్సీ బిడ్డలు నష్టపోతున్నారు అని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ చర్చ జరగాలి. వాళ్ళు ఏం చేశారు? ఏమీ చేయకనే ఈ రోజు మనల్ని డైవర్ట్ చేస్తున్నారు. వాళ్ళు చేసింది ఏమీ లేదు, ఒక పరిశ్రమ తీసుకొచ్చింది లేదు, ఒక మెడికల్ కాలేజ్ పూర్తి చేసింది లేదు, దోచుకోవడం దాచుకోవడం తప్ప గత ప్రభుత్వం ఏమీ చేసింది లేదు. మరి పీపీపీ మోడల్ గురించి రోజు మనం అసెంబ్లీలో మాట్లాడుతూనే ఉన్నాం. రా జగన్మోహన్ రెడ్డి గారు రండి, మా ద్వారా లోకేష్ బాబు గారు మరి మెగా డిఎస్సి గురించి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు, అచ్చెన్న గారు యూరియా గురించి చెప్పడానికి వచ్చారు, మా హెల్త్ మినిస్టర్ మెడికల్ కాలేజ్ గురించి చెప్పొచ్చారు, బీసీల గురించి నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ బ్యాచ్ కానీ అసెంబ్లీకి రాకుండా సోషల్ మీడియా వేదికగా వాడుతున్నారు. కాబట్టి మనం అందరం మనం ప్రజల్లోకి మనం చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు ఈ రాష్ట్రం కోసం కష్టపడుతున్న విషయాన్ని, మనం అందజేస్తున్న సంక్షేమ పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే విషయం కూడా తెలియజేస్తూ, మరి నిజంగానే నాకు చాలా ఆనందంగా ఉంది. నేనైతే ఈ గురుమూర్తి అన్న గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఈ ఆలోచన అంటే మనలో కూడా ఒక యూనిటీ ఉంది అని ఒక మెసేజ్. మరి ఈ అవార్డులు కూడా మరికొన్ని రావటానికి మనం కూడా అనేక స్టడీ సర్కిల్స్ కూడా పెడతాం, బీసీ భవన్లు కూడా పూర్తి చేస్తాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి మీ అందరి సహకారంతో ఈ అవార్డు నా ఒక్కరిది కాదు, మన బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, మన డిపార్ట్మెంట్, మన మన బీసీలు అందరిది ఈ అవార్డు అనే విషయం కూడా తెలియజేస్తూ అందరూ నిదానంగా భోజనం చేసుకొని వెళ్ళవలసిందిగా కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ.
జోహార్ ఎన్టీఆర్. బాబు తప్ప ఫోటోలు తీసుకోవాలా? లైట్లో కొంచెం.